చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఇరవై ఆరు నెంబరు తూర్పు ఫేసింగు. మీకు ఇందాక చెప్పినట్టే కోడవల్లి రోడ్లో, మెయిన్ కోడవల్లి ఊర్లో మీనా బిస్కెట్ కంపెనీ దాటగానే మెయిన్ రోడ్కి ఆరు కిలోమీటర్ దూరంలో ఉంది ఈ వెంచరు. మీకు ఎంతో బాగుంది. డ్రైనేజ్ సిస్టమ్ కూడా కట్టేశారు, వాటర్ లైన్ ఆల్రెడీ ఇచ్చేశారు, కరెంటు మీకు ఇచ్చేశారు. ఇంకా ఇచ్చే వచ్చి మీకు ఏం తార్ రోడ్డు. నా లేఅవుట్ని లేఅవుట్ చేసి అప్పు చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆయన ఈయనే. ఇక్కడ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దూరంగా మీకు చూపిస్తాను చూడండి, జూమ్ చేస్తాను చూడండి. అదిగో అది బిల్డింగ్ కన్స్ట్రక్షను. ఇది బి బ్లాకు, ఈస్ట్ ఫేసింగు. మీకు ఎప్పుడు చెప్పేదే, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. మీకు ఒకవేళ సైట్ కనుక నచ్చితే వాట్సాప్లో నా నెంబర్ ఇస్తాను. నా నెంబర్కి మీరు హాయ్ అని పెట్టండి, నేను మీకు కాంటాక్ట్ చేస్తాను. ఇంత ముప్పై అడుగుల రోడ్డు, కరెంటు, డ్రైనేజీ, వాటరు. ఇంక ఈ రోడ్డు అంట తార్ రోడ్డు మీకు వేసి అప్పచెప్తారు. ఎందుకంటే దీంట్లో కొన్ని బిట్లు ఉన్నాయి, ఆ బిట్లు కూడా వేసి అయిపోయిన తర్వాత మీకు లే వేసి అప్పచెప్తారు. ఇలా నాన్ లేఅవుట్ని లేఅవుట్ రూపంలో తయారు చేసి అప్పచెప్పడం అనేది ఎక్కడా జరగదు. భీమవరంలో ఎప్పుడైనా సరే నా రోడ్లతోటి అమ్ముతారు తప్ప రోడ్డు లేకుండా అమ్మరు. భీమవరంలో ఎప్పుడైనా రోడ్లతోటే, భీమవరం చుట్టుపక్కల పల్లెటూళ్ళు ఏదైనా సరే రోడ్లతోటి అమ్ముతారు. అలాగే ఇవి అంతే. రేట్ అంటారా, రేట్ ఏం చెప్తున్నారంటే ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఇది బి బ్లాకు, ఎదరైతే ఆరు లక్షల యాభై వేలు, బి బ్లాక్ ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోండి, మాట్లాడుకోండి, నచ్చితే కొనుక్కోండి, కానీ మోసపోకండి. ముందు నుంచి మీకు ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు మోసపోవద్దు. మాయ మాటలు చెప్పి అమ్మేసే ఫీల్డ్ ఇది. ఎక్కడ పెడితే లాభం వస్తుంది, ఎక్కడ పెడితే నష్టం వస్తుంది అని తెలుసుకోండి. తెలుసుకుని మీరు పెట్టుబడి పెట్టండి భూమి మీద. తక్కువగా వచ్చేస్తుంది, చీప్గా వచ్చేస్తుంది అని కొనుక్కున్నారా మీరు దాని మీద నష్టపోయినట్టే. ఒక రూపాయి పెట్టుబడి పెడుతున్నామంటే ఎంతో ఆలోచించి పెట్టండి భూమి మీద, అంతేగాని పెట్టేసి మీరు నష్టపోవద్దు.
చాలామంది ఇక్కడ నేను తీసుకొచ్చిన కనీసం ముప్పై మందిలో ఒక ఏడుగురు ఎనిమిదిగురు కొనుక్కున్నారు. కనుమ వాళ్ళందరూ ఎక్కడెక్కడో కొనుక్కున్నారు. దాంట్లో మ్యాక్సిమం ఎనిమిది మంది పోగా ఇరవై రెండు మందిలో పదహారు మంది దాకా కొనుక్కుని నష్టపోయారు. ఇప్పుడు అయ్యి అమ్మలేక నానా బాధలు పడుతున్నారు. కనుమ వాళ్ళు వేరే ఊళ్ళో ఊళ్ళో కొనుక్కున్నారు. అవి సంగతి నాకు తెలీదు, నేను భీమవరం సరౌండింగ్ చెప్తున్నాను. అలాగా ఈ పద్దెనిమిది మందినో పదిహేను మందో తెలీదు, మ్యాక్సిమం ఎక్కువ మందే వాళ్ళు ఎక్కడెక్కడో తక్కువగా వచ్చేస్తుందని అయ్యి బాబు నాకు సెంటు లక్షన్నరకు వస్తుంది, రెండు లక్షలకు వస్తుందని కొనేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కొన్న రేటు కూడా రాకుండా ఉంది. ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. నాకే ఫోన్ చేసి, ఏంటి మా పలానా దుక్కున మీ దగ్గరకు వచ్చామప్పుడు మీరు మంచి మంచి చూపించారు, మేము వినలేదు, వేరే దుక్కున కొనుక్కున్నాం, ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం అండి, అమ్మే అమ్మేద్దాం చూస్తున్నాం, అవసరమైతే కొన్న రేటుకి ఇచ్చేస్తాం, అవసరం రిజిస్ట్రేషన్ ఖర్చులు కమిషన్ ఖర్చులు నష్టపోయినా పర్లేదు కొన్న రేటుకి ఇచ్చేస్తాం అంటున్నారు. కానీ నేను వెళ్ళి చూస్తే అది వాళ్ళు కొన్న రేటు కూడా రాదని నేను చెప్పేశాను. అదేంటంటే మీరు కూడా అలాగ అంటున్నారు అంటున్నారు. ఏంటి మాకు తెలుసు కాబట్టి మేము చెప్తున్నాం, అంటే కొన్న రేటు కూడా రాదు, మీరు కొన్న దాని మీద ఇంకా తక్కువగా వస్తుంది అని చెప్పాం. అయ్యా మాకు కుదరదు సార్, మాకు ఏదైనా అమ్మి పెట్టమంటున్నారు. నేను ఎందుకు అమ్ముతానండి? ఇప్పుడు నాతో కొనుక్కున్న వాళ్ళకి నేను అమ్మి పెట్టమంటే నేను అమ్మి పెడతా, అంతేగాని నన్ను వదిలేసి వేరే మా మాటలు మాటలు చెప్పి విన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కొని పెట్టిన దానికి నేను ఎలా అమ్ముతాను? అలా నేను ఉండదు, నాది ఏదో ఫేర్గా ఉంటుంది, నాతో కొన్న వాళ్ళకి నేను అమ్మి పెడతా, ఆ టైప్లోనే నేను నడుస్తాను తప్ప నన్ను కాదనుకుని వెళ్ళిపోయాక నాకు అనవసరం. నేను చెప్పేసా, నేనైతే అమ్మలేనండి, మీకు ఏమైనా బేరం వస్తే ఇచ్చేసుకోమని. అలాగే ఇప్పుడు మీ అందరికీ కూడా చెప్తున్నాను, మంచి మంచి బిట్లు. ఇప్పుడు చూసారు ఇరవై ఏడు నెంబర్ చూసారు, ఇరవై ఎనిమిది, ఇప్పుడు ఇరవై తొమ్మిది, ఇలా వరుస పెట్టి కొన్ని బిట్లు ఉన్నాయి. మీకు దూరంగా ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి ఫ్రెండ్స్ మీ మంచి కోసం చెప్తున్నాను, మోసపోకండి. మంచి బిట్లు పెరిగే బిట్లే కొనుక్కోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.